శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారు? ఈరోజు సండే కదా, కొంచెం లీజర్గా ఉండి ఉంటారు. రోజు లంచ్ బాక్సులు, టిఫిన్స్ అన్నీ హడావుడిలో ఉండేవాళ్ళు మెల్లిగా చేద్దాంలే అని ఉంటారు కదా. పెందరాళ్ళే ఏ వారమైనా సరే అంత పిల్లల హడావుడు లేకుండా ఉండేవాళ్ళు పూజ చేసుకుందుకు అది లేచి స్నానం అవి చేసుంటారు ఆ హడావుడిలో. అయితే ఈరోజు నేను చెప్పే విషయం ఏంటంటే, ఇదివరకు చెప్పిందే కానీ చాలామంది పదే పదే అదే సమస్యని అడగడం జరుగుతోందండి. బయట తెలిసిన వాళ్ళు అలాగే అడుగుతున్నారు, అంటే బాధపడుతున్నారు అదే విషయం గురించి. మన ఛానల్లో అడిగి వాళ్ళు కూడా అదే అడుగుతున్నారు. ఎన్ ఇదివరకు నేను చెప్పాను దీని గురించి, కానీ మళ్ళీ చెప్పవలసి వస్తుంది. పిల్లల సమస్య ఒకటి, పెద్దవాళ్ళని చూడట్లేదు అన్నది ఒకటి, ఈ ఇప్పుడు నేను చెప్పే సమస్య ఒకటి అందరినీ ఎక్కువగా బాధ పెడుతున్నాయి. ఈర్ష్య అసూయ పడిపోతున్నారండి, వాటి నుంచి ఏం చేయాలి, ఏంటి రెమెడీ అంటున్నారు. ముందు మీరు మనుషుల్ని పట్టించుకోకండి. వాళ్ళు ఇదిగా ఉన్నారో, ఈర్ష్యగా ఉన్నారో, అసూయగా ఉన్నారో మనకు అనవసరం. మనం పట్టించుకున్న కొద్దీ అది మనకి ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. లివ్ it, వదిలేయండి. వాళ్ళు అలా ఉన్నారు అంటే మనం ఒక స్థితిలో ఉన్నామని లెక్క. మనం ఒక స్థితిలో ఉంటేనే అలా అవతల వాళ్ళు కుళ్ళుకుంటూ ఉంటారు మన మీద ఈర్ష్య అసూయ చూపిస్తూ. అంటే ఒకటి, ఈ రోజుల్లో అవతల వాళ్ళు ఎంత బాగున్నా ఇవతల, మొన్న ఒకసారి చెప్పాను, ఇవతల వాళ్ళ దగ్గర ఎంత ఉన్నా దానికి కూడా అసూయ పడిపోతున్నారు. సమస్తం మన దగ్గరే ఉండాలి, అవతల వాళ్ళు ఏ రకంగానూ హ్యాపీగా ఉండకూడదు అన్న దుర్బుద్ధి ఎక్కువైపోయింది మనుషుల్లో అని చెప్పి. ముఖ్యమైనది దీనికి కాలభైరవాష్టకం అని ఉంటుందండి స్తోత్రరత్నావళి పుస్తకంలో, దేవరాజ సేవ్యమానని. మీరు చదువుకున్నా సరే యూట్యూబ్లో నెట్లో కొడితే వస్తుంది అది. రోజు వినండి, పొద్దున్న సాయంత్రం వినండి. సాయంత్రం ప్రదోష వేళ అంటే సాయంత్రం ఐదింటి నుంచి ఆరున్నర లోపు ఇది చదువుకుంటూ ఉంటే, వింటూ ఉన్న, చదువుకున్న చాలా మంచి ఫలితం. పగలు కూడా చదువుకోండి. ఇలాంటి భయాలు మన మీద అవతల వాళ్ళ ప్రభావం ఉంది అనుకునే భయాలు, లేదా వాళ్ళు మన మీద అసూయపడ్డా ఈర్ష్యపడ్డా అవి మన దాకా రావు, అవే పోతాయి. ఎవరైతే అలా కుళ్ళిపోతున్నారో వాళ్ళకే చేరిపోతాయి. ముందు ధైర్యంగా ఉండాలి. మన అనుకుంటున్నారు అనుకుంటున్నారు మనం అంటే కుళ్ళిపోతున్నారు అనుకుంటే అదే ఫిక్స్ అయిపోతుంది మనసులో. దాన్ని మనం స్వీకరించకపోతే అది వెళ్ళి వాళ్ళనే చేరుతుంది. దాన్ని మనం ముందు పట్టించుకోవడం అన్నది మానేసేయాలి.
ప్రతి వాళ్ళు అలాగే ఉంటున్నారండి, మీరే కాదు, అందరూ కూడా చాలామంది ఎదుర్కొ ఎదుర్కొంటున్న ప్రస్తుత సమస్య అది. ఇదివరకు ఎవరైనా ఏదైనా కొనుక్కున్నామని చూపించినా, ఏదైనా అన్నా సంతోషంగా బాగుంది అని చెప్పి వీలైతే మనము కొనుక్కోవాలనుకునేవారు తప్ప అంతకుమించి కుళ్ళిపోవడాలు అవి అంత ఉండేవి కాదు. కానీ ప్రస్తుతం ప్రతిదానికి కుళ్ళే, ప్రతిదానికి ఈర్ష్యే, అందరూ అలాగే ఉన్నారు. చెప్తున్నాగా మీకొక్కరికే అని కాదు, అందరికీ చాలామందికి ఇదే సమస్య ఎదురవుతోంది. అందుకని దాని గురించి ఎక్కువ ఆలోచించకండి. ముందు ఆలోచన మానేయాలి. మన ఆలోచన మనకే బాగుండాలి. తర్వాత మీరు ఏదైనా అవతల వాళ్ళతో షేర్ చేసుకుందాము, మనకి ఈ మంచి జరిగింది, లేకపోతే పిల్లలకి ప్రమోషన్ వచ్చాయి, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా మంచి జరిగితే గమ్మున ఎవరితోనైనా పంచుకోవాలనిపిస్తుంది. మీరు మీ కుటుంబ సభ్యులు తప్ప ఎవరితోనూ ఏమీ పంచుకోకండి. మీ గురించి వాళ్ళు తక్కువగా ఉన్నారు అనుకున్నా సరే మీకు లెక్కలేదు. ఈ పంచుకోవడంలో కూడా అవతల వాళ్ళు ఈర్ష్య పడిపోవడం ఎక్కువైపోతుంది. అందుకని ఏ విషయము ఎవరితోనూ పంచుకోకండి. ఇంట్లో ఇంట్లోనే తప్ప బయట మూడో వ్యక్తితో అన్నది పంచుకోవడం అనవసరం. ఎందుకు సంతోష్ పైకి అని నవ్వుతున్నారు, లోపలంతా ఈర్ష్యే. సమాజమే అలా ఉంది. నేను చెప్తా కదా భావ కాలుష్యం అని. ఎవరి భావాలు ఉత్తమంగా ఉండడం లేదు, అందరి భావాలు ఇంచుమించుగా కలుషితంగానే ఈర్ష్యాపూరితంగానే ఉంటున్నాయి. అందుకని ఎవరితోనూ ఏమీ షేర్ చేసుకోవద్దు. మీరు మీ ఇంట్లో వాళ్ళు అంతే, అంతకుమించి ఇంక వెళ్ళొద్దు. అవతల వాళ్ళు మన గురించి గొప్పగా అనుకోకపోయినా ఏమీ నష్టం లేదు. కానీ ఈర్ష్య అన్నవి, నరదిష్టి అన్నవి కొంచెం ప్రమాదకరమైనవే అంటారు మరి. అందుకని ఎవరితోనూ ఏమీ చెప్పొద్దు. మీ ఇంట్లో మీ ఇంట్లోనే ఉంచుకోండి మీ మాటని. తర్వాత అవతల వాడు ఒకవేళ అలా తేలిపోయి మిమ్మల్ని అన్నా వాళ్ళకి తెలిసి అవి పట్టించుకోకండి, మీ వరకు రానివ్వకండి. రానిచ్చినా వదిలేయండి, పట్టించుకోకండి అంటే మీ వరకు రానివ్వద్దు అంటే మనసుకు రానివ్వద్దు. మనసు సబ్కాన్షియస్లోకి వెళ్తే అదే ఫిక్స్ అయిపోయి ఉండి మనకి ఎక్కువ దాని ఎఫెక్ట్ చూపిస్తుంది. అదే మనం వదిలేసామనుకోండి అది గాల్లో కలిసిపోతుంది, లేదా మనం స్వీకరించకపోతే ఎవరన్నారో వాళ్ళకే వెళ్ళి చేరుతుంది. అందుకని ఎక్కువ ఆలోచన చేయడం, బాధపడడం అనవసరం. కాలభైరవాష్టకం చాలా చాలా మహిమాన్వితమైందండి. అది తప్పకుండా అందరూ చదువుకోండి, లేకపోతే ఫోన్లో వినండి. మీకు రాకపోతే చదువుకునే మాట అయితే స్తోత్రరత్నావళి పుస్తకంలో ఉంటుంది. అందుకని ఈ కాలభైరవాష్టకాన్ని తప్పకుండా వినండి. ఇంట్లో అది గట్టిగా పెట్టి వింటూ ఉంటే ఆ వైబ్రేషన్స్ అవి కూడా మన ఇల్లంతా ప్రతిధ్వనించి చాలా మంచిగా ఉంటుంది. అది మనుషులు ఎందుకు అలా ఉంటున్నారు అంటే మనం ఏం చెప్పలేమండి. మనుషులు ఇది కలియుగం కదా, మరి యుగ ధర్మాన్ని బట్టి మనుషుల స్వభావాలు అవి అలా ఉంటూ ఉంటాయి. అందరూ ఏం అలా ఉండరు, కొంతమంది అంటే, కానీ అందరూ అంటే నూటికి ఎనభై శాతం అలాగే ఉంటున్నారు. ఒక ఇరవై శాతం, ఒక పది శాతం మంచిగా ఉంటున్నారు అంతే. అంతే తప్ప అందరూ జీవితంలోనూ జరుగుతున్నదే ఇది. ఇంచుమించుగా అందరూ అలాగే ఉంటున్నారు. మన వాళ్ళు పరవా పరాయి వాళ్ళు అన్న తేడా ఏమీ ఉండట్లేదు. మన దగ్గరగా ఉన్నవాళ్ళు అలాగే ఉంటున్నారు, మనకి దూరంగా ఉన్నవాళ్ళు అలాగే ఉంటున్నారు. ఇదివరకు ఒకసారి చెప్పాను నేను, ఎదుటి వాళ్ళ పని మనిషి రెండు రోజులు సెలవు పెట్టి మన పని మనిషి మనకు వస్తున్నా అవతల వాళ్ళకి బాధే. వాళ్ళు గులాబీ మొక్క కొని వేసుకుని అది ఇంకా పుయ్యిపోయినా మన మొక్క తొందరగా వేసుకుంటే అది బాధే. అది మన చేతుల్లోది కాదు కదా, ఏదో పువ్వు పూసింది, దానికి కూడా బాధపడిపోయే వాళ్ళు ఉన్నారు, మాది పుయ్యలేదు అని. తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం చెప్పినా మీకు, నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. తులసి చెట్టు అందరిళ్లలోనూ గుబురుగా చక్కగా పెరగదుట. ఆ విషయం నాకు అంత వంగ మొక్క వేసుకుని చక్కగా సంరక్షణ చేస్తే పెరుగుతుంది కదా, రోజు తులసమ్మలో కాసిన నీళ్లు పోసి దండం పెట్టుకుంటే అని అంతవరకే తెలుసు. కానీ కొంతమంది ఇళ్లల్లో రాదుట. ఆ తులసి మొక్క మన ఇంట్లో కనుక చక్కగా ఒత్తుగా బాగా వస్తే దానికి కూడా చాలా ఈర్ష్యపడిపోతారు. అది నేను స్వయంగా నాకే జరిగింది కూడా. తర్వాత ఆ మొక్క అంతా ఎండిపోవడం జరిగింది. వాళ్ళు అలా అన్నాక నేను తీసేసి మళ్ళీ కొత్తది వేసుకుని జాగ్రత్తగా చూసుకోవడం అది జరిగింది. అందుకని ఇది అది అని కారణం పెద్ద విషయమే ఉండక్కర్లేదండి. ఇంతంత విషయాలు, చిన్న చిన్న విషయాలు కూడా చాలా ఈర్ష్య పడిపోతున్నారు. ఆ ఈర్ష్య అన్నది వాళ్ళు పడిపోతున్నారు అన్నది మన మనసులోంచి తీసేయాలి, దాన్నే తలుచుకుని ఉండకుండా. నేను చెప్పినట్టు కాలభైరవాష్టకాన్ని చదువుకోండి. ఇది విషయం. అందరూ కూడా ఇలాంటి సమస్యతో బాధపడే వాళ్ళు నేను చెప్పింది పాటించండి. మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అక్కడ మాట్లాడుకుందామా మరి. ఉంటాను, మీ స్నేహితురాలు విజయ పన్నాల.